మెగాస్టార్ చిరంజీవి కోసం బాలీవుడ్ స్టార్ సల్మాన్ రంగంలోకి దిగాడు. ఆలియా, అజయ్ దేవగన్ లానే అమితాబ్, దీపికా పదుకొణె కూడా తెలుగులో వెలిగే పనిలో ఉన్నారు. ఆ విషయంలో చలో టాలీవుడ్ అంటోంది జాన్వీ కపూర్.
బాలీవుడ్ మొత్తం ఇప్పుడు టాలీవుడ్ అడ్డాలో కనిపిస్తోంది. అక్కడి సితారల సందడి ఇక్కడ పెరిగిపోతోంది. ప్రజెంట్ మెగాస్టార్ చిరంజీవి చేస్తున్న గాడ్ ఫాదర్ లో హిందీ హీరో సల్మాన్ గెస్ట్ రోల్ వేస్తున్నాడు. అందుకోసం టాలీవుడ్ లో ల్యాండ్ అయ్యాడు. ఆచార్య తర్వాత చిరు చేస్తున్న గాడ్ ఫాదర్ లోనే కాదు, వెంకితో కూడా తెలుగు సినిమా చేయబోతున్నాడు సల్మాన్. అలా అటు చిరు ఇటు వెంకటేష్ సినిమాలో గెస్ట్ రోల్ వేస్తూ సౌత్ లో బిజీ కాబోతున్నాడు సల్మాన్. ఈ విషయంలో అమితాబ్ది కూడా అదే దారి. ప్రభాస్ మూవీ ప్రాజెక్ట్ కే కోసం అమితాబ్ టాలీవుడ్ లో ల్యాండ్ అయ్యాడు. గతంలో మనమంటూ ఓ సినిమాలో, సైరా అంటూ మరో ప్రయోగంలో మెరిసిన అమితాబ్ ఇప్పుడు ప్రాజెక్ట్ కేలో ఫుల్ ఫ్లెజ్డ్ రోల్ వేస్తున్నాడు. దీపికా పదుకోన్ కూడా ఫస్ట్ టైం తెలుగులో వెలగబోతోంది. ఆలియా భట్ ఆల్రెడీ టాలీవుడ్ లో ట్రిపుల్ ఆర్ అంటూ ఓ ప్రయోగం చేసింది. అజయ్ దేవగన్తో కలిసొచ్చి తెలుగు తెర మీద వెలుగుతోంది. ఇక ఆ మూవీ విడుదలవుతున్న టైంలో మరో తెలుగు సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేసే సినిమాతో మరోసారి అట్రాక్ట్ చేయబోతోంది. జాన్వీ కపూర్ అతిలోక సుందరి శ్రీదేవి కూతురు. మొన్నటి వరకు చాలా మంది తెలుగు హీరోలతో తను జోడీ కడుతోందని గుసగుసలొచ్చాయి. కానీ ఫైనల్ గా అఖిల్తో ఓ మూవీకి ఓకే అయిందని తెలుస్తోంది. విజయ్ దేవరకొండ మూవీలో తను వెలగబోతోందన్న ప్రచారం కూడా ఎప్పటి నుంచో జరుగుతోంది. మొత్తానికి తెలుగులో హిందీ సితారల జోరు పెరిగిపోయింది.